Hi guys, Sujji collections versus Laya. ఎవరి మాటల్లో నిజం ఉంది, ఎవరి మాటల్లో అబద్ధం ఉంది, ఎవరి మాటలు నిజానికి వాస్తవంగా ఉన్నాయనేది ఈ వీడియోలో మాట్లాడదాం. అండ్ ఇంకోటి, సుజ్జి అక్క ఒక చిన్న మిస్టేక్ అయితే చేసింది సుజ్జి కలెక్షన్ ఆమె. కానీ లయ ఏం చేస్తుందంటే ఆ మిస్టేక్ నే పెద్ద మిస్టేక్ లాగా చూపిస్తుంది. అసలు ఇంతకీ ఆ సుజ్జి అక్క ఏం చిన్న మిస్టేక్ చేసింది ఈ వీడియోలో చెప్తాను. ఇది వరకే మీరు వాళ్ళ వీడియోస్ కింద చూసి ఉన్నట్లయితే మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా కమెంట్ చేయండి. Hi guys, welcome to our channel Anchor Jyothi. ఈ వీడియో ఏంటి అంటే ఆ అసలు వాళ్ళ వీడియోస్ చూడకుండా కూడా కొంతమంది ఉండింటారు కదా, వాళ్ళ కోసం అసలు ఏంటి ఏం జరిగింది అనేది చెప్తాను చూడండి షార్ట్ అండ్ స్వీట్ గా. యూట్యూబర్ లయ అని చెప్పేసి ఒక ఆమె ఉంటది, సుజ్జి కలెక్షన్స్ ఇస్తారని చెప్పేసి ఒక ఆమె ఉంది. ఇక్కడ యూట్యూబర్ లయ ఏం చేసింది అంటే, మేము ప్రమోషన్ చేస్తాము, ఆ మీరు ఏదైనా డ్రెస్సెస్ పంపిస్తే ప్రమోషన్ చేస్తాము అని చెప్పేసి సుజ్జి కలెక్షన్ వాళ్ళకి ఇన్స్టాలో మెసేజ్ పెట్టింది. మెసేజ్ పెడితే ఈ సిస్టర్ ఏం చేశారు, ఓకే వాళ్ళకు మంచి వ్యూస్ ఉన్నాయి, నా డ్రెస్సెస్ ఏదైనా పంపిస్తే బిజినెస్ మంచిగా జరిగి ఏదైనా సేల్ జరుగుతుంది అని చెప్పేసి ఇలా త్రిబుల్ నైన్ తో ఒక మంచి ఆఫర్ ఉంది, ఒక రెండు డ్రెస్సెస్ పంపిస్తున్నాను, ఈ ఈ ప్రమోషన్ చేయండి అని చెప్పేసి లయాకి పంపింది. పంపిన తర్వాత ఏం చేస్తారు వీళ్ళు, ఏం చేయాలి, సో ప్రమోషన్ చేస్తామని చెప్పేసి వీళ్ళే మెసేజ్ పెట్టారు కదా. ప్రమోషన్ పంపిన తర్వాత డ్రెస్సెస్ వీళ్ళు ప్రమోషన్ చేయాలి. ప్రమోషన్ చేయకుండా చాలా నెలలు గడిపారు, చాలా అంటే చాలా రీజన్స్ చెప్పారు. ఈ సిస్టర్ కి విసుగొచ్చేసింది అనమాట. విసుగొచ్చి ఇంకెప్పుడు పెడతారు ఇంకెప్పుడు పెడతారు వీళ్ళు అని చెప్పేసి వాళ్ళని చాలా పొలైట్ గానే మంచిగానే అడుగుతూ వచ్చింది. ఈ వీళ్ళేమో చాలా రీజన్స్ చెప్తూ వచ్చారు. ఆ మాకు చాలా ప్రమోషన్స్ ఉంటాయి, మీ ప్రమోషన్ చేయడానికి టైం లేదు, గుర్తు చేయాలి కదా, మా నాన్నమ్మ చనిపోయింది మళ్ళీ చేస్తానని చెప్పేసి, అసలు లాస్ట్కి మీ మీ డ్రెస్సెసే కనిపించట్లేదు, మేము ఇల్లు ఖాళీ చేయబోతున్నాము, ఇల్లు ఖాళీ చేసేటప్పుడు మీ డ్రెస్సెస్ కనిపిస్తే అప్పుడు చేస్తాను అని చెప్పేసి ఇలా చాలా రీజన్స్ అయితే లయా సిస్టర్ చెప్పారు. ఇంకా ఈ వీడియోకైతే విసుగు వచ్చేసింది, అరే ఏంటి ఇన్ని నెలలైనా కూడా నా డ్రెస్సెస్ ప్రమోషన్ చేయట్లేదు, సరే సిస్టర్ మీరు చేయకుండా పర్లేదులేండి, డ్రెస్సెస్ ఉంచుకొని నాకు డబ్బులు అయితే పంపండి అని చెప్పేసి ఈ సిస్టర్ ఈ సిస్టర్ అయితే అడిగారు. అప్పుడు తనేం రియాక్ట్ అయిందంటే, డబ్బులు పంపే ప్రసక్తే లేదు, అసలు అవి చాలా అంటే చాలా క్వాలిటీ లెస్ ఉన్నాయి, క్వాలిటీయే లేవు, అవి త్రిబుల్ నైనే పడవు, వన్ ఫిఫ్టీ కూడా పడి పడక కోటిలో అయితే వన్ ఫిఫ్టీకే వస్తాయి అని చెప్పేసి ఇలా తన ఆన్సర్స్ అయితే ఇచ్చింది. ఇది జరిగిన మ్యాటర్. ఇంకా తనకు విసుగొచ్చి ఇప్పుడు ఒక వీడియో అయితే చేసి పెట్టిందనమాట నిన్న యూట్యూబ్ లో. సో ఆ వీడియో నేను చూడడం జరిగింది. సో అక్కడ ఒక చిన్న మిస్టేక్ ఏం చేశారంటే, ఆ యూట్యూబ్ తమ్నేల్ ఉంటది కదా, యూట్యూబ్ తమ్నేల్లో వాళ్ళని వాళ్ళ పిక్ పెట్టేసి, సో వీళ్ళు ఇలా మనీ తీసుకుంటున్నారు, మనీ తీసుకొని మోసం చేస్తున్నారు జనాలని పెట్టారు. కానీ అక్కడ మనీ అని పెట్టకూడదు. ఎందుకు అంటే అక్కడ వాళ్ళు మనీ తీసుకొని మోసం చేయలేదు, బట్టలు తీసుకొని ప్రమోషన్ చేయలేదు. ఆ మిస్టేక్ అయితే వీళ్ళు చేసి ఈ అక్క అయితే చేసింది అనమాట. బట్ వీడియోలో అయితే ఎలాంటి మిస్టేక్ లేదు. వీడియోలో విత్ ప్రూఫ్ తో సహా వాళ్ళ వాయిస్, ఈమె వాయిస్ ప్రతిదీ చూపించింది.
ఆ వీడియోలో అయితే చాలా వాస్తవంగా నిజం, ఓకే ఈమె డ్రెస్సెస్ పంపింది, వాళ్ళు ప్రమోట్ చేయలేదు అనేది క్లియర్ గా తెలిసిందనమాట. అంటే విత్ ప్రూఫ్ తో సహా చూపించింది. బట్ తమ్నైల్లో ఒకటి ఒక చిన్న మిస్టేక్, మనీ అని పెట్టింది బట్టల బదులు, అది మిస్టేక్ జరిగింది. సో ఈవిడైతే ఈ వీడియో అయితే పెట్టారు. ఆ వీడియోలో రియాక్ట్ అయ్యారనమాట. చాలా బాధ అనిపించింది ఆ సిస్టర్ కి. ఇప్పుడు ఎవరికైనా బాధనే కదా, మన రూపాయి పోయింది, ఆ ఇప్పుడు ఆమె డ్రెస్సెస్ పంపించింది, అవి ఆమెకి ఎంత పడతాయి అనేది మనకు అనవసరం. ఎంతో కొంత పెట్టి అయితే కొంటారు కదా, ఎవరు ఫ్రీగా, తనకు కూడా ఏం ఫ్రీగా రావు కదా. హండ్రెడ్ రూపీస్ డ్రెస్ అనుకుందాం, ఆ హండ్రెడ్ రూపీస్ కూడా ఏం ఊరికే రావు కదా. కాబట్టి ఆమెకు పంపింది, వాళ్ళు చేయలేదు, వాళ్ళకి బాధ అనిపించింది, వీడియో చేసింది. ఆమె రియాక్ట్ అయిన వే ఏమన్నా తప్పు ఉండిండొచ్చు, కానీ ఆమె కోపం వెనుకలో ఉన్న బాధ అవన్నీ వాస్తవం. ఎందుకంటే ప్రమోట్ చేయలేదు వాళ్ళు, కోపం వచ్చింది, వీడియో చేసింది అనమాట. ఎన్ని ఎప్పుడు ఆమె అక్టోబర్ లో పంపింది వాళ్ళకి డ్రెస్సెస్, ఇప్పుడు ఏప్రిల్, ఇన్ని నెలలు అవుతున్నా కూడా వాళ్ళ డ్రెస్సెస్ ఆమెకి కనిపించలేదంట, వీడియోస్ చేయలేదంట. అది బాధనే కదా ఎవరికైనా కూడా. కాబట్టి ఆ వీడియో చేసి పెట్టిన తర్వాత ఇమ్మీడియట్ గా ఆ సిస్టర్ కూడా రియాక్ట్ అయ్యి ఒక వీడియో పెట్టారనమాట తన ఛానల్లో కూడా. సో తన ఛానల్లో తను ఏడుస్తుంది, చాలా మాట్లాడుతుంది. రెండు వీడియోస్ టాలీ చేసుకుంటే సుజీ కలెక్షన్ సిస్టర్ చేసిన వీడియోలో కొంచెం నిజం అనిపిస్తున్నాయి, వాస్తవం ఉంది, విత్ ప్రూఫ్స్ తో సహా తను చూపించింది. ఇక్కడ ఈ సిస్టర్ ఏం చెప్తున్నారు ఆ ఆ వీడియోకి రియాక్షన్ గా అంటే, ఏడుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏడ్చాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకు వాళ్ళు చేసింది మిస్టేకే అక్కడ అని నాకు అనిపించింది వాళ్ళ వీడియో చూసిన తర్వాత. ఏడుస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇంకోటి, తను ఎలా స్ట్రగుల్ అయ్యి యూట్యూబ్ సక్సెస్ అయింది ఇదంతా చెప్తుంది, అదంతా అనవసరం. సో అక్కడ ఇక్కడ ఈమె మిస్టేక్ ఏం చేసింది, యూట్యూబ్ లో తమ్నైల్లో మనీ అని పెట్టింది కదా, బట్టలు కదా ఆమె తీసుకుంది. సో ఈ మిస్టేక్ ని పెద్దగా ఆ వీడియోలో అంతా తిప్పి తిప్పి ఇదే చెప్పింది అనమాట. సో మనీ అయితే మేము ఎక్కడా తీసుకోలేదు, బట్టలు తీసుకున్నాం, బట్టలు తీసుకుందామని చెప్పాలి తప్ప మనీ తీసుకున్నామని చెప్పకూడదు అని చెప్పేసి ఈమె జస్ట్ తమ్నైల్లో మనీ అని పెట్టడం వల్ల ఆ మిస్టేక్ ని తిప్పి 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 చెప్తా ఉంది. సో అది మ్యాటర్. అండ్ ఇంకోటి, ఇన్ని రోజులు కనిపించాలి అనమాట ఆ డ్రెస్సెస్. ఈవిడ వీడియో చేయగానే ఆమెకి డ్రెస్సెస్ కనిపించాయి. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే కదా ఫ్రెండ్స్. అసలు బట్టలే కనిపించకుండా ఎన్ని రోజులు ఎలా ఉంటాయి? ఈమె వీడియో చేయగానే బట్టలు బయటకు వచ్చేసాయి. మళ్ళీ ఆ వీడియో చూపి ఆ వీడియోలో చూపిస్తుంది, ఇవి కోటిలో వన్ ఫిఫ్టీ అయినా కూడా రావు, ఇవి ఎంత చీప్ క్వాలిటీ ఉన్నాయంటే అంత చీప్ క్వాలిటీ ఉన్నాయి, నా నేను ఫేమస్ అయ్యాను కాబట్టి వ్యూస్ కోసం ఆమె వీడియో చేస్తుంది అని చెప్పేసి ఇలా ఏమంటే అవి మాట్లాడుతుంది. సో ఈ సిస్టర్ కూడా చెప్పారు, సో ఆమె ప్రమోట్ చేయలేదు కాబట్టి బిచ్చం వేసినా అనుకుంటున్నాను అని చెప్పేసి ఈ సిస్టర్ చెప్పారు. ఇప్పుడు ఆమె కూడా చెప్తుంది, నేను కూడా బిచ్చం వేస్తున్నా, నా వ్యూస్ నా వ్యూస్తో బతికే నా వీడియోస్ చేసుకుంటూ అని చెప్పేసి. సో ఓవరాల్ గా నాకు రెండు, ఇంకోటి రాత్రి చూసి పడుకుంటాను అనమాట ఆ వీడియోస్, పొద్దున్న లేసేసరికి అసలు యాక్చువల్ గా లయ ఆ వీడియోలో ఏం చెప్పింది ఇంకో మాట, నేను ఆ డ్రెస్సెస్ ఇంతవరకు వేసుకోలేదు ఒక్కసారి కూడా అని చెప్పింది. పొద్దున్న లేసేసరికి అదే డ్రెస్సెస్తో ఆమె రీల్స్ కూడా చేసింది. ఏది నిజం ఏది అబద్ధం మీరే చెప్పండి. ఆమె మళ్ళీ చాలా తప్పుగానే మాట్లాడుతుంది అనమాట. చేసింది మిస్టేక్ వాళ్ళదని చెప్పేసి క్లియర్ గా జనాలకైతే అర్థమవుతుంది. ఆ డ్రెస్సెస్ క్వాలిటీ బాగాలేవు, క్వాలిటీ బాగాలేనప్పుడు క్వాలిటీ బాగాలేదో బాగుందో పక్కన పెట్టు, నువ్వు ప్రమోషన్ చేయాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ డ్రెస్సెస్ తీసుకున్న తర్వాత. ప్రమోషన్ చెయ్యకపోగా మళ్ళీ అవి క్వాలిటీ బాగాలేవు, అవి బాగాలేవు, ఇవి బాగాలేవు అని చెప్పటం నాకైతే కరెక్ట్ గా అనిపించలేదు. చాలా నెలలు అవుతున్నాయి కదా డ్రెస్సెస్ పోయాయి వెతి ఇప్పుడు రా ఇప్పుడు ఆ వీడియో చేయగానే రాత్రంతా వెతికిందంట ఆమె కష్టపడి. అదేదో ముందే రెస్పాన్సిబిలిటీగా ప్రమోషన్ మనకి ఇచ్చారు మనల్ని నమ్మి అని చెప్పేసి ఆమె వీడియో చేసింటే ఎంత బాగుండే చెప్పండి. సో సో ఆమె ఈ సుజ్జి కలెక్షన్ ఆమె వీడియో చేయడం ఒక వరకు రైటే అనిపిస్తుంది. Because చాలా మంది ఫేమస్ అయిన యూట్యూబర్స్ కి ఎన్నో ప్రమోషన్స్ ఇస్తూ ఉంటారు. ప్లస్ వాళ్ళు ఇలా చేయకుండా వాళ్ళు డ్రెస్సెస్ తీసుకోవడం కానీ ఇలా ఎన్నో చేస్తూ ఉండొచ్చు, మనకు తెలియకపోవచ్చు. ఈవిడైతే వెలుగులోకి ముందుకు తీసుకొని వచ్చింది మన ముందుకు, కాబట్టి మనకు తెలుస్తుంది. సో నాకు సుజీ కలెక్షన్ వర్స సుజీ కలెక్షన్ ఆమె ఆ సిస్టర్ చేసిన వీడియోలే కొంచెం నిజం అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళది కూడా డబ్బులే కదా, తను డ్రెస్సెసే కదా పంపించింది. ఇప్పుడు సపోజ్ ఈ చున్నీ కొనాలంటే వన్ ఫిఫ్టీ అవుతుంది, మినిమం సెవెంటీ రూపీస్ లేని నాకు ఈ చున్నీ ఇవ్వరు, అవి కూడా డబ్బులే కదా. సెవెంటీ రూపీస్ సెవెంటీ రూపీస్ ఆవిడకేమి ఊరికే రావు కదా. సో అట్లా నాకు అనిపించింది. మీకు కూడా ఆ వీడియో చూసినట్లయితే మీకేమనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పాను కదా ఓవరాల్గా, దీంట్లో మీకు ఏమనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. Thanks for watching, bye guys.